నియోజకవర్గ ప్రజలకు, అదే రకంగా జిల్లా ప్రజలకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు సంక్రాంతి పర్వదినం. మరి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, ఈ పండగను అద్భుతంగా జరుపుకోవాలని, పాడి పంటలతో రైతులు సుఖశాంతులతో ఉండాలని, ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపించిన మీ అందరికీ నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ, అన్ని రకాలుగా మీకు తోడై ఉంటూ, మరి ఈ నియోజకవర్గానికి ఇంకా అభివృద్ధి అయితేనేమి, సంక్షేమం అయితేనేమి అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ, మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరోసారి నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.